ఇవాళ హైదరాబాద్ లోని గాంధీ భవన్‌లో క్రమశిక్షణ కమిటీ సమావేశం జరగనుంది. కాంగ్రెస్ కు చెందిన వారు ఎవరైనా సరే పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో ఎవరైనా నియమ నిబంధనలకు లోబడి వ్యవహరించాలని ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఇప్పటికే స్పష్టం చేశారు. పార్టీలో అంతర్గత ఇబ్బందులు ఉంటే రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా బహిరంగంగా కమెంట్స్ చేస్తే కఠిన చర్యలు తప్పవంటూ నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల పంచాయతీ పైన కూడా మరోసారి క్రమశిక్షణ కమిటీ సమావేశంలో చర్చించనున్నారు. సమావేశం తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల ఫిర్యాదులపై చర్యలు ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. కాంగ్రెస్ మూల సిద్ధాంతాలకు లోబడే నాయకుల తీరు ఉండాలని పీసీసీ క్రమశిక్షణ కమిటీ చెప్పింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్,
మల్లు రవి పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా వచ్చిన తర్వాత కీలక సమావేశం, మొదటి సమావేశం ఇది. అంతకంటే ముందు పిఎస్సి సమావేశం కంటే ముందు మొన్న మీనాక్షి నటరాజన్ మల్లు రవితో భేటీ అయ్యారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో అంతర్గత విభేదాలు, అదేవిధంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయనేటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో డీటెయిల్డ్ రిపోర్ట్స్ ఇవ్వాలని చెప్పి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవిని కోరడంతో సమావేశంలోనే పూర్తి వివరాలు ఇచ్చారు. సో ఇవాళ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి, క్రమశిక్షణ కమిటీకి సంబంధించినటువంటి నేతల తీరు ఎట్లా ఉండాలనేటువంటి అంశాలపైన విధి విధానాలను ఖరారు చేసుకోవడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సూచన చేయడంతో ఇవాళ 11 గంటల ప్రాంతంలో గాంధీ భవన్లో ఈ క్రమశిక్షణ కమిటీ భేటీ కాబోతోంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10 నియోజకవర్గాల్లో నేతల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి, వర్గపోరు ఉంది, పాత కొత్త కాంగ్రెస్ పంచాయతీ కంటిన్యూ అవుతోంది. మొన్న వరంగల్, ఉమ్మడి వరంగల్కి సంబంధించినటువంటి నేతల ఫిర్యాదులు కూడా మీనాక్షి నటరాజన్ స్వీకరించారు. ఎప్పుడైతే హైదరాబాద్ మీనాక్షి నటరాజన్ రావడం జరిగిందో అప్పుడు ఆమెకి ఇన్ రిటర్న్ గానే పూర్తి స్థాయిలో రాతపూర్వకంగా ఫిర్యాదులు ఇచ్చినటువంటి పరిస్థితి. అక్కడి ప్రజాప్రతినిధులంతా కూడా ఫిర్యాదులు ఇచ్చారు. ఆ ఫిర్యాదులను స్వీకరించారు. అంతకంటే ముందు అంటే పాత కమిటీ ముందు ఒక ఇష్యూ వచ్చింది. అది పటాన్చెరుకు సంబంధించినటువంటి అక్కడి ఇన్ఛార్జ్ కాటసీను గౌడ్, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం పైన పెద్ద ఇష్యూనే అయింది. సీఎం ఫోటో పెట్టలేరని చెప్పి రోడ్డుపైకి పాత కాంగ్రెస్ నేతలంతా కూడా వచ్చి నానా హంగామా చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. దానిపైన ఒక కమిటీని, 2 మెన్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి సంబంధించినటువంటి రిపోర్ట్ సిద్ధమైనప్పుడు ఆ ఇష్యూ కొలిక్కి రాలేదు. ఇప్పుడు పాత కమిటీ ఉన్నప్పుడు ఏవైతే ఫిర్యాదులు పిసిసి కమిటీ ముందుకు రావడం జరిగిందో, క్రమశిక్షణ కమిటీ ముందుకు రావడం జరిగిందో ఆ ఫిర్యాదులు, అదేవిధంగా కొత్త కమిటీ వచ్చిందో ఆ కమిటీ ముందు వచ్చినటువంటి ఫిర్యాదులు, అంటే వరంగల్కి సంబంధించినటువంటి ఇష్యూ, ఆ తర్వాత గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇష్యూ, నర్సారెడ్డి డీసీసీ ఎవరైతే ఉన్నారో నర్సారెడ్డి పైన ఫిర్యాదు చేస్తూ కొన్ని ఆరోపణలు చేస్తూ ఒక వర్గం వచ్చి గాంధీ భవన్ మెట్ల వద్ద నిరసన వ్యక్తం చేశారు. పీసీసీని కలిసి ఇన్ రిటర్న్గా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. మరోవైపు నర్సారెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నారు, అది ఉద్దేశపూర్వకంగానే కొంతమంది వచ్చే ప్రయత్నం చేశారనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. ఆ తర్వాత నాగర్ కర్నూలుకు సంబంధించి అంటే గద్వాలకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ఇష్యూ నడుస్తూ వస్తుంది. అటు నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంది. అదేవిధంగా బాన్సువాడ, వరంగల్, పటాన్చెరు, గజ్వెల్ ఈ కొన్ని ప్రాంతాల నియోజకవర్గాల్లో ఆయా నేతల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ సమీపిస్తున్నాయి. ఈ తరుణంలో పార్టీ అంతర్గత విభేదాలు ఉండొద్దు అనేటువంటి అంశం పైన మీనాక్షి నటరాజన్ దిశానిర్దేశం చేశారు. దీనికి కొనసాగింపుగా మొన్నటి పిఏసీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, పార్టీ పరంగా సమస్యలు ఉంటే పార్టీ పెద్ద పిసిసి మహేష్ గౌడ్ ఉన్నారు, ప్రభుత్వం పరంగా ఏమైనా సమస్యలుంటే మంత్రుల పరంగా లేదంటే ఎమ్మెల్యేల పరంగా ఏమైనా సమస్యలుంటే నేను ఉన్నాను ప్రభుత్వం పరంగా అనేటువంటి అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అంతేకాని పార్టీ లైన్ దాటి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలకు లోబడే మాట్లాడాలి, వాళ్ళ వ్యవహార శైలి కూడా ఉండాలనేటువంటి అంశాన్ని చాలా సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే క్రమశిక్షణ అనేది పార్టీలో ముఖ్యం, అది కూడా కాంగ్రెస్ పార్టీలో మూల సిద్ధాంతాలకే ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. ఎవరిపైన కోపం, ఎవరిపైన ప్రేమ అనేది ఉండదు. మూల సిద్ధాంతాలకు ఎవరైతే లోబడి పనిచేస్తారో, పార్టీ లాయలిస్ట్గా ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, అధిష్టానం సరైనటువంటి సముచిత న్యాయం కల్పిస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు. అంతకంటే ముందు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత క్రమశిక్షణ పైనే చాలా ఫోకస్ పెట్టారు. ఎవరైనా సరే పార్టీ లైన్ దాటి మాట్లాడితే నాలుగు గోడల మధ్య పార్టీ ప్రతినిధులకు చెప్పాలే కానీ బయట ధర్నాలు చేయడం, బయటకు వెళ్ళి పార్టీ అంతర్గత విషయాలన్నీ కూడా రోడ్డున పెట్టడం, బహిరంగంగానే మీడియా స్టేట్మెంట్లు ఇవ్వడం ఇది సరైనటువంటి ఎక్సర్సైజ్ కాదు అనేటువంటి అంశాన్ని కూడా మీనాక్షి నటరాజన్ చెప్పారు. కాబట్టి సో ఇప్పుడు ఒక చర్చ జరుగుతోంది గాంధీ భవన్ వర్గాల్లో అంతా కూడా. మొత్తం పాత కమిటీ ముందు కొన్ని ఫిర్యాదులు, ఇప్పుడు కొత్త కమిటీ వచ్చిన తర్వాత కొత్త కమిటీ ముందు కూడా మరికొన్ని ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి అక్కడిక్కడి దాదాపు 10 ప్రాంతాల్లో తారాస్థాయికి వర్గపోరు నడుస్తూ వస్తుంది. సో వాటికి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేది ఈ భేటీ ద్వారా జరగబోతుంది అనేటువంటి అంశం, ఆ తర్వాత నేతలకు ఒక స్వీట్ వార్నింగ్ గా ఈ భేటీ అనంతరం ఉండబోతుంది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. మరి ఏ రకమైనటువంటి మెజర్స్ తీసుకోబోతున్నారు, విధి విధానాలకు సంబంధించినటువంటి ఎలాంటి అంశాలను ఖరారు చేయబోతున్నారు అనేటువంటి అంశం పైన మాత్రం సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత తెలిసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా మల్లు రవి వచ్చిన తర్వాత మొదటి భేటీ కావడం, భేటీ అయిపోయిన తర్వాత మీడియా బ్రీఫింగ్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ క్రమశిక్షణ కమిటీతో భేటీ అయ్యారో, భేటీ అయిన తర్వాత చైర్మన్ మీడియాతో బయట వచ్చి మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు. పలానా రోజు ఇవాళ ఉదయం 11 గంటల ప్రాంతంలో 4వ తారీఖున సమావేశం కాబోతున్నాము, అక్కడి అన్ని సమస్యలకు సొల్యూషన్ రాబోతుందనేటువంటి అంశాన్ని అయితే ఆయన వ్యక్తం చేశారు. మరి సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేతల భేదాభిప్రాయాలకు సంబంధించి ఎలాంటి రెమెడీని సిద్ధం చేస్తారో చూడాలి.